స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఏప్రిల్ పదమూడు. ధనుస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈ రోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనుస్సు రాశివారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ రోజు ధనుస్సు రాశివారు తమ సమయ నిర్వహణ నైపుణ్యాలను మరింత మెరుగుపరచుకోవడంపై ప్రత్యేక దృష్టి పెడతారు. ప్రతి పనిని ఒక నిర్దిష్ట సమయంలో పూర్తి చేయడానికి ఒక ప్రణాళికను రూపొందించుకుంటారు. దీనివల్ల వారి ఉత్పాదకత పెరుగుతుంది మరియు ఒత్తిడి తగ్గుతుంది. మీరు ఈరోజు చాలా జాగ్రత్తగా మరియు ఆలోచనాత్మకంగా నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపాటు నిర్ణయాల వల్ల భవిష్యత్తులో వచ్చే సమస్యలను నివారిస్తారు. మీ ముఖ్య దృష్టి సేవారంగంపై ఉంటుంది. ఇతరులకు సహాయం చేయడం మీకు సంతృప్తినిస్తుంది. అలాగే మీ వ్యాపార మరియు వృత్తిపరమైన జీవితంలో వృద్ధి కోసం మీరు కృషి చేస్తారు. సహోద్యోగులతో కలిసి పనిచేయడానికి మీరు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. టీం వర్క్ యొక్క ప్రాముఖ్యతను గుర్తిస్తారు. మీ వృత్తిపరమైన పనితీరు ఈ రోజు చాలా మెరుగ్గా ఉంటుంది. మీ సామర్థ్యాలను పూర్తిగా ఉపయోగించుకుంటారు. ఆర్థిక విషయాలలో మీరు మరింత విశ్లేషణాత్మకంగా ఉంటారు. ఎటువంటి పెట్టుబడి పెట్టే ముందు దాని గురించి పూర్తిగా తెలుసుకుంటారు. ఆదాయం పెరిగే సూచనలు ఉన్నప్పటికీ అనవసరమైన ఖర్చులను నియంత్రించడం చాలా ముఖ్యం. పొదుపుపై దృష్టి పెట్టడం భవిష్యత్తులో ఆర్థికంగా సురక్షితంగా ఉండటానికి సహాయపడుతుంది. తెలివైన ఆర్థిక ప్రణాళికలు వేసుకోవడం ద్వారా మీరు మీ ఆర్థిక లక్ష్యాలను చేరుకోగలరు. ఈ రోజు ధనుస్సు రాశివారి ఆరోగ్యం సాధారణంగా ఉన్నప్పటికీ కొన్ని అంశాలపై శ్రద్ధ వహించడం ముఖ్యం. మీరు శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యంపై కూడా దృష్టి పెట్టాలి. పని ఒత్తిడి మరియు ఇతర కారణాల వల్ల మీరు కొంత మానసిక ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ప్రతిరోజూ కొంత సమయం ధ్యానం లేదా యోగా చేయడం వల్ల మీ మానసిక స్థితి మెరుగుపడుతుంది. మీకు ఇష్టమైన పుస్తకాలు చదవడం లేదా సంగీతం వినడం వంటి హాబీలలో పాల్గొనడం కూడా మంచిది. ఆహారం విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. పోషకమైన మరియు సమతుల్య ఆహారం తీసుకోవడం మీ ఆరోగ్యానికి చాలా ముఖ్యం. జంక్ ఫుడ్ మరియు నూనెలో వేయించిన ఆహారాలకు దూరంగా ఉండండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల మీ శరీరం దృఢంగా ఉంటుంది మరియు రోగనిరోధక శక్తి పెరుగుతుంది. తగినంత నిద్రపోవడం కూడా మీ ఆరోగ్యానికి చాలా అవసరం. చిన్న ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే వాటిని నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యుడిని సంప్రదించడం మంచిది. ఉద్యోగస్తులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ కార్యాలయంలో మీ సహోద్యోగులతో మరియు ఉన్నతాధికారులతో మీ సంబంధాలు మరింత మెరుగుపడతాయి. ఒకరికొకరు సహాయం చేసుకోవడం వల్ల పని వాతావరణం సానుకూలంగా ఉంటుంది. మీ కెరీర్లో మీరు మంచి పురోగతిని సాధిస్తారు. మీరు చేస్తున్న కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది మరియు ప్రశంసలు అందుకుంటారు. మీ పనితీరును మెరుగుపరుచుకోవడానికి మీరు కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి ప్రయత్నిస్తారు. మీకు కొన్ని ముఖ్యమైన ప్రాజెక్టులు లేదా బాధ్యతలు అప్పగించబడవచ్చు. వాటిని సమర్థవంతంగా పూర్తి చేయడానికి మీ పూర్తి శక్తిని ఉపయోగించండి. మీ సమయ నిర్వహణ నైపుణ్యాలు మీకు చాలా ఉపయోగపడతాయి. పని మరియు వ్యక్తిగత జీవితం మధ్య సమతుల్యతను కాపాడుకోవడం చాలా ముఖ్యం. మీ కుటుంబానికి కూడా తగినంత సమయం కేటాయించండి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి మరియు పని మధ్యలో చిన్న విరామాలు తీసుకోవడం వల్ల మీ మనస్సు మరియు శరీరం రిలాక్స్ అవుతాయి. వ్యాపారస్తులకు ఈ రోజు మంచి అవకాశాలు లభిస్తాయి. మీ వ్యాపారంలో మీరు మంచి సమన్వయాన్ని కలిగి ఉంటారు. మీ ఉద్యోగులు మరియు భాగస్వాములతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. మీ కష్టపడి పనిచేసే తత్వం మరియు అంకితభావం మీ వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తాయి. మీరు మీ వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన పనులను చాలా వేగంగా మరియు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంది. అయితే వాటిని పూర్తిగా పరిశీలించిన తరువాతే నిర్ణయం తీసుకోండి. మీ వినియోగదారులతో మంచి సంబంధాలు కొనసాగించడం మీ వ్యాపారానికి చాలా ముఖ్యం. వారి అవసరాలను అర్థం చేసుకోవడం మరియు వారికి మంచి సేవలను అందించడం ద్వారా మీరు మీ వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేయవచ్చు. ఆర్థిక విషయాలలో మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోండి మరియు మీ లాభాలను పెంచుకోవడానికి ప్రయత్నించండి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం కావచ్చు, కానీ నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. విద్యార్థులకు ఈరోజు విద్యాపరంగా చాలా మంచి రోజు. మీరు మీ చదువుపై మరింత శ్రద్ధ మరియు ఆసక్తి చూపుతారు. మీ ఏకాగ్రత స్థాయి పెరుగుతుంది. దీనివల్ల మీరు పాఠ్యాంశాలను సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. మీరు నేర్చుకున్న విషయాలను ఎక్కువ కాలం గుర్తుంచుకోగలుగుతారు. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఇది చాలా కీలకమైన సమయం. మీ సమయాన్ని వృథా చేయకుండా మీ చదువుపై పూర్తిగా దృష్టి పెట్టండి. క్రమం తప్పకుండా చదవడం మరియు ముఖ్యమైన విషయాలను నోట్ చేసుకోవడం మీకు చాలా ఉపయోగపడుతుంది. మీ స్నేహితులు మరియు సహచరుల నుండి మీకు సహాయం లభిస్తుంది. వారితో కలిసి చదువుకోవడం మరియు మీ సందేహాలను నివృత్తి చేసుకోవడం మంచిది. మీ ఉపాధ్యాయుల సూచనలను శ్రద్ధగా పాటించడం వల్ల మీరు మంచి మార్కులు సాధించగలరు. మీరు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఉత్సాహం చూపుతారు మరియు మీ జ్ఞానాన్ని విస్తరించుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ జ్ఞాపకశక్తిని మెరుగుపరుచుకోవడానికి మీరు కొన్ని టెక్నిక్లను ఉపయోగించవచ్చు. తగినంత నిద్రపోవడం మరియు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం కూడా మీ చదువుపై సానుకూల ప్రభావం చూపుతుంది. ఈ రోజు ధనుస్సు రాశివారు కొన్ని ముఖ్యమైన విషయాలలో అదనపు జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఏదైనా ముఖ్యమైన పత్రాలపై సంతకం చేసే ముందు వాటిని క్షుణ్ణంగా చదవండి.
మరియు వాటి యొక్క నిబంధనలను పూర్తిగా అర్థం చేసుకోండి. మోసపూరిత వ్యక్తుల పట్ల మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎవరినీ గుడ్డిగా నమ్మవద్దు మరియు మీ వ్యక్తిగత సమాచారాన్ని ఎవరితోనూ పంచుకోవద్దు. మీ ఆర్థిక లావాదేవీలను చాలా జాగ్రత్తగా నిర్వహించండి. ఆన్లైన్ లావాదేవీలు చేసేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ వహించండి మరియు అనుమానాస్పద లింక్లపై క్లిక్ చేయవద్దు. మీ బ్యాంక్ ఖాతా వివరాలు మరియు పిన్నును ఎవరికీ చెప్పవద్దు. అనవసరమైన వాదనలు మరియు గొడవలకు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. శాంతంగా ఉండటం మరియు పరిస్థితులను తెలివిగా నిర్వహించడం వల్ల మీరు సమస్యలను నివారించవచ్చు. ప్రయాణాలు చేసేటప్పుడు మీ సామాగ్రి మరియు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. రహదారి నియమాలను పాటించండి మరియు సురక్షితంగా డ్రైవ్ చేయండి. మీ మానసిక ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం, కాబట్టి ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజు ధనుస్సు రాశి వారికి వారి కుటుంబ సభ్యులతో అనుబంధం మరింత బలపడుతుంది. మీ కుటుంబ సభ్యుల నుండి మీకు పూర్తి మద్దతు మరియు ప్రోత్సాహం లభిస్తాయి. మీ సన్నిహితులు మీకు అండగా నిలుస్తారు మరియు మీరు ఏదైనా సమస్యలో ఉంటే మీకు సహాయం చేస్తారు. మీ బంధువుల సహకారంతో మీలో కొత్త ఉత్సాహం మరియు శక్తి వస్తాయి. మీరు మీ స్నేహితులతో కలిసి కొన్ని సంతోషకరమైన మరియు మధురమైన క్షణాలను గడుపుతారు. మీ వ్యక్తిగత సంబంధాలలో సామరస్యం మరియు ప్రేమ పెరుగుతాయి. కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు ఏమైనా ఉంటే వాటిని కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. మీ కుటుంబ సభ్యుల అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి మరియు వారికి మీ ప్రేమను మరియు మద్దతును తెలియజేయండి. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి మరియు మీ అనుభవాలను మరియు ఆలోచనలను వారితో పంచుకోండి. కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేయడం లేదా విహారయాత్రకు వెళ్లడం వంటివి మీ బంధాన్ని మరింత బలపరుస్తాయి. ఈ రోజు ధనుస్సు రాశి వారికి వారి జీవిత భాగస్వామితో సంబంధం చాలా ప్రేమగా మరియు సామరస్యంగా ఉంటుంది. మీ ఇద్దరి మధ్య మంచి అవగాహన మరియు నమ్మకం పెరుగుతాయి. మీరు ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవిస్తారు మరియు ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు. మీ మధ్య ఏదైనా చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పటికీ వాటిని శాంతియుతంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. మీ జీవిత భాగస్వామికి మీ ప్రేమను మరియు అభిమానాన్ని తెలియజేయడానికి ఇది చాలా మంచి సమయం. వారికి ఒక ప్రత్యేకమైన బహుమతి ఇవ్వడం లేదా వారితో కలిసి ఒక రొమాంటిక్ డిన్నర్కు వెళ్లడం వంటివి మీ బంధాన్ని మరింత బలపరుస్తాయి. మీరు ఇద్దరూ కలిసి భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకోవచ్చు. ఒకరికొకరు సమయం కేటాయించడం మరియు మీ భావాలను పంచుకోవడం చాలా ముఖ్యం. మీ భాగస్వామి యొక్క అవసరాలను మరియు కోరికలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి మరియు వాటిని నెరవేర్చడానికి ప్రయత్నించండి. మీ బంధంలో నిజాయితీ మరియు నమ్మకం చాలా ముఖ్యమైనవి. చిన్న విషయాలలో కూడా ఒకరినొకరు మెచ్చుకోవడం మరియు ప్రోత్సహించడం వల్ల మీ బంధం మరింత బలపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.